హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? మనం చూస్తుంటున్నాం ప్రజెంట్ నేనైతే అంపవల్లి అంటే ఒరిస్సా దగ్గరలో ఉన్న అరకు టు అంపవల్లి, అంపవల్లి టు సుంకి, సుంకి దాకా వెళ్ళిపోవచ్చు అయితే ఈ రూట్ మీద. అయితే ప్రజెంట్ నేనైతే మోస్ట్ స్టాప్లో ఉన్నాం. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నటువంటి మంచు పర్వతం ఏదైతే మంచు ఉందో మొత్తం మంచే ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసినట్లయితే అయితే డే టైమే, యాక్చువల్లీ 12 అవుతుంది ఆఫ్టర్నూన్. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే చూస్తున్నారు కదా, చూడండి ఎంత అంటే లైటింగ్స్ వేసుకుని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. ఏదైనా బండి వెహికల్స్ ఉందంటే లైటింగ్ వేసుకోకపోతే కనుక రూట్ అయితే కనిపించదు. ఇక్కడ అంత పరిస్థితిలో ఉంది. ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ చూసినట్లయితే దగ్గరలోనే ఒక ట్రీ అయితే ఉంది, కానీ అది కూడా క్లియర్గా కనిపించట్లేదు. ఆఫ్టర్నూన్ 12 ఓ క్లాక్కి క్లియర్గా కనిపించకపోవడం అంటే ఇదొక చాలా విచిత్రంగానే ఉంది అన్నట్టు. ఇక్కడ మనం చూస్తున్నాం ట్రీ ఉంది, కనీసం ఎగ్జాక్ట్గా ఏ చెట్టు ఏంటో క్లియర్గా అయితే మనకు తెలియట్లేదు. చూసినట్లయితే ఇదే రూట్ మీద నేనైతే రావడం జరిగింది. చూస్తున్నారు కదా, అదే రూట్ మీద అయితే రావడం జరిగింది. Okay friends, thank you, thank you for watching our video. Definitely మీరైతే సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి డెఫినెట్లీగా మరిన్ని వీడియోస్ కోసం. Okay, thank you. మమ్మల్ని సపోర్ట్ చేసినట్లయితే మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే తీసుకుని రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. So thank you, thank you for watching one more time. Thank you, thank you, thank you.